MM Keeravani సినీ సంగీత ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. ట్రిపుల్ ఆర్తో తెలుగు సినిమా సామర్థ్యాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన సంగీత దర్శకుడు. నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డును అందుకున్న తొలి తెలుగు సంగీత దర్శకుడు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభరకు సంగీతాన్ని సమకూర్చే పనిలో ఉన్నారాయన. ఈ పరిస్థితుల్లో కీరవాణి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. గీత రచయిత అందెశ్రీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు అద్దంకి దయాకర్ తదితరులు ఆయనతో పాటు రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గేయంగా ప్రకటించిన నేపథ్యంలో ఈ భేటీ ఏర్పాటైంది. అందెశ్రీ రాసిన గీతమిదే. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం అంటూ సాగుతుంది. తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసేలా, ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపేలా అందెశ్రీ రాశారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో కోట్లాది నోళ్లల్లో నానింది ఈ పాట. అత్యంత ప్రజాదరణ పొందిన ఈ గీతాన్ని ఇదివరకే రాష్ట్రగేయంగా ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర వేడుకలు, తెలంగాణ లిబరేషన్ డే సహా అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ జాతీయ గీతంతో పాటు ఈ పాటను వినిపించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ క్రమంలో ఈ పాటకు సంగీతాన్ని సమకూర్చాల్సిన బాధ్యతను కీరవాణికి అప్పగించారు revanth reddy. దీనిపై తాజాగా జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. కీరవాణి బ్రాండ్ వినిపించేలా నాటు నాటు పాటకు మించిన స్థాయిలో ఈ పాటకు మ్యూజిక్ కంపోజ్ ఉండబోతుందని చిత్ర పరిశ్రమలో వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.